హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు మేమైతే మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఊర్లోని పదిహేను సంవత్సరాల తర్వాత జరుగుతున్న పైడితల్లమ్మ వారి పండుగనైతే జరుపుకుంటున్నాము. ఈ పండుగ కోసం మా ఊరు వాళ్ళందరం చాలా వెయిట్ చేసాము. మా పెళ్ళి అయిన టూ ఇయర్స్ నుంచి, అంటే టూ థౌజండ్ ఎయిటీన్ మా పెళ్ళి అయింది, టూ థౌజండ్ ట్వంటీ ఇలా ఆ టైంలో కూడా అన్నారనమాట, ఈ ఇయర్ చేస్తాము నెక్స్ట్ ఇయర్ చేస్తామని చెప్పి. కానీ కుదరక మళ్ళీ మాకు ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరుగుతుంది. ఈ అమ్మవారి పండుగ నెల రోజుల పండుగ. మనం బెంగాల్లో ఉండిపోవడం వల్ల మనం అంత ముందుగా రాలేదు. మనం సిక్స్త్కి ఆ టైంకి వచ్చాము, కానీ అప్పటికే స్టార్ట్ అయిపోయాయి. డైలీ నైట్ వాల్కాలు వేసేవాళ్ళు. వాల్కాలు అంటే మనకి చెప్పాలంటే స్క్రిప్ట్ అనమాట, ఒక కామెడీ టైప్లో చేస్తారనమాట. సో డైలీ నైట్ మేము ఉన్న రోజులైతే వెళ్ళడానికి ట్రై చేసాము అండ్ వెళ్ళాము కూడా. మా ఊర్లో ఈ పండగ చాటింగ్ వేసినప్పటి నుంచి మేము చాలా ప్లాన్స్ చేసుకున్నాము. ప్రతి ఒక్కరిని పిలుచుకొని చాలా సరదాగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. కానీ మా పండగ జరుగుతున్న రోజే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా పండగే, అమ్మ వాళ్ళ ఊర్లో కూడా, అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని పండగే, మా పెద్దత్తయ్య వాళ్ళ ఊర్లోని కూడా పండగే. ఒకే రోజు మూడు ఊర్లు పండగ అవడం వల్ల చుట్టాలందరికీ రావడానికి ఇబ్బంది, అలాగే వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అండ్ ఆ మధ్యలోనే కూడా ఒక చిన్న ట్విస్ట్ కూడా వచ్చింది. ఏంటంటే ఎవరైతే లీవ్స్లో మనకి ఇప్పుడు అవుట్ అయిపోయాం కదా మేము బెంగాల్ నుంచి, ఇంక మేమైతే కొన్ని డేస్ మళ్ళీ ఎక్స్ట్రా లీవ్స్ పెట్టుకున్నాము. అయినా లీవ్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసారు. ఎవరైతే లీవ్స్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెనక్కి వచ్చేయమని చెప్పారు అప్పుడు వార్ జరుగుతున్నప్పుడు. ఇంకా అలా చెప్పినప్పటి నుంచి మా ఎవ్వరికి కూడా సరిగ్గా ప్రశాంతత ఉండేది కాదు. అబ్బా ఇన్ని ఇయర్స్ తర్వాత పండగ జరుగుతుంది, ఇప్పుడు మళ్ళీ ఏంటి ఇలా పిలిచేస్తున్నారు అని అనిపించింది. బట్ స్టిల్ మేమైతే వెళ్ళిపోవడానికి రెడీగా ఉండేవాళ్ళం. వారే ఫస్ట్ మాకు ఇంపార్టెంట్, పండగ కావాలంటే మళ్ళీ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మనం చూడొచ్చు అని. బట్ దేవుడి దయ వల్ల లాస్ట్ మినిట్లో ఎవరైతే ఉన్న వాళ్ళు వార్ ఆగిపోయింది, ఇంక ఉండొచ్చు అని చెప్పారు. సో చుట్టాలు ఎక్కువ మంది కాదు కాబట్టి ఒక థర్టీ మెంబర్స్లో లెక్కేసుకున్నాము. ఎవరికి వీలవుతుందో వాళ్ళకి మాత్రమే పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని. ఇంకా మధ్యాహ్నం మేము అన్ని వంటలన్నీ చేసేసాము త్రీ ఓ క్లాక్ కల్లా. ఇంకా ఆ తర్వాత రెడీ అయిపోయాము. అండ్ ఈ మా డాబా పై నుంచి ఇది కనిపిస్తుంది అనమాట. సో ఇంత చిన్న క్లిప్ అయితే రికార్డ్ చేయగలిగాను. పండగ కోసం మేము ఏమేమి వంటలు ప్రిపేర్ చేసామో ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే మా ఫస్ట్ మెయిన్ మెనూలో అయితే ఫస్ట్ బిర్యానీ వచ్చేస్తుంది. సిటీస్లో ఉండే వాళ్ళం ఎక్కువ బాస్మతి రైస్ ఇష్టపడుతూ ఉంటాం, కానీ కానీ పల్లెటూరులో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి చిన్న రైస్ని ఇష్టపడతారు. సో వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేది తినాలి కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు చేసాము. అండ్ ఇది వచ్చేసి మటన్ కర్రీ అనమాట. అండ్ ఇది వచ్చేసి చికెన్ కర్రీ. గారెల్లో ఖచ్చితంగా గ్రేవీ ఉండాలి కాబట్టి కొంచెం గ్రేవీ టైప్లో చేసాము. అండ్ ఇది నాటుకోడి కర్రీ, ఆల్రెడీ సగం అయిపోయిన తర్వాత మీకు రికార్డ్ చేసి చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కామన్గా ఉండేది వైట్ రైస్. వైట్ రైస్ తర్వాత మళ్ళీ అలాగే ఒక బిందెడి చారు చేసాం మేమైతే, ఏమో మన వాళ్ళు ఇష్టపడే వాళ్ళు వేసుకుంటారని. అండ్ గారెలు, ఈ చిన్న చిన్న గారెలు అయితే నేనే వేసాను. అండ్ స్వీట్స్ అలాగే జంతికలు, అరిసెలు మన ట్రెడిషనల్కి. అండ్ అలాగే లాస్ట్లో కొంచెం మనకి రైతా, మనకి కచంబర్ అంటుంటాం కదా. నేనైతే చక్కగా రెడీ అయిపోయి అటు ఇటు తిరుగుతున్నాను, చుట్టాలు వస్తే వాళ్ళకి వడ్డించేద్దామని. లైటింగ్స్తో మా ఊరు రామాలయం అయితే బాగా వెలిగిపోతుంది. నాకు పక్క వాళ్ళు ఏమనుకుంటారు ఆలోచన నాకు ఎప్పుడూ ఉండదు. అండ్ నేను నాకు ఎలా ఇష్టం అలానే ఉంటాను. అండ్ మెయిన్ ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ సారీ నేను ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ నుంచి ఈ సారీ నాతో ఉంది. అండ్ ఈ సెవెన్ ఇయర్స్ నుంచి ఎన్నిసార్లు కట్టుంటాను కూడా నేను చెప్పలేను, ఎందుకంటే నాకు ఆ కలర్ అన్నా అంత ఇష్టమే. అండ్ ఇది ఏంటంటే ఎలా మడత పడితే అలానే ఉంటుంది. దానివల్ల నేను అసలు ఎప్పుడు ఎలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్ అయినా కంఫర్టబుల్గా ఉండడానికి మాత్రం ఫస్ట్ దీన్నే ప్రిఫర్ చేస్తాను. అండ్ మనం ఎలాంటి పండుగల్లో ఫస్ట్ మనం కంఫర్టబుల్గా ఉంటేనే మనం ఎవరికైనా సర్వ్ చేయగలము. అందుకని నేను ఎక్కువగా అదే కట్టుకుంటూ ఉంటాను. అండ్ మా ఇంటికి ఒక్కొక్కరుగా చుట్టాలు అయితే వస్తున్నారు. అండ్ మా ఆయన కొన్ని కొన్ని పనుల వల్ల తిరగడం వల్ల మిగిలిన పనులు నేనే హ్యాండిల్ చేయాల్సి వస్తుంది కాబట్టి పైన ఉన్న లైట్ని అయితే ఫ్రంట్ సైడ్ తిప్పుతున్నా. అండ్ నా కష్టం చూపిస్తున్నా, అంతే ఇంకేం కాదు. ఇది మా సెకండ్ ఫ్లోర్ నుంచి పైకి ఎక్కి చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మా అమ్మ, మా అత్తయ్య, అలాగే మా పిన్ని వాళ్ళ పాప అందరం కూర్చున్నాము. అండ్ అలాగే ఈ పండుగ రోజు ఊరు మొత్తం లుక్ చూపిస్తాను. అండ్ ఇంకా అప్పటికి ఇంకా చాలా టైం అవ్వలేదు కాబట్టి ఎవరు లైట్స్ ఆన్ చేయలేదు. ఇంకా ఆన్ చేసి ఉంటే ఇంకా హైలైట్గా అనిపించేది. ఇదే మేము ఉండే విలేజ్, మా అత్తయ్య వాళ్ళ ఊరు. మా పక్కింటి అన్న లైటింగ్ అయితే సేమ్ మా ఇంటికి పెట్టినట్టే ఉంది, అంత పెద్ద హైలైట్ లైటింగ్ పెట్టాడు. అండ్ మాకు కూడా చాలా కలర్ఫుల్గా అనిపించింది. మన ఇంట్లో పండుగ అంటే మనం తప్పితే ఊరంతా చూస్తారు, ఎందుకంటే మన ఇంట్లో చుట్టాలు ఉంటారు కాబట్టి మనం చూడలేము, చుట్టాలు వచ్చిన వాళ్ళు మాత్రమే చూడగలరు. అండ్ నేను ఇక్కడి నుంచి అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, దాన్ని చూస్తూ ఉంటాను. మా బాబాయ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నా వీడియోస్ అన్నీ పెట్టుకొని చూస్తూ చాలా రిలాక్స్ అవుతాడు. సో దాని గురించి నవ్వుతున్నాడు, వీడియోలో నన్ను చూపించి చంపేస్తావేమో అని. అండ్ ఈ బాబాయ్ వచ్చేసి మా నాన్న వాళ్ళ సొంత తమ్ముడు అనమాట. అండ్ నాకు చాలా ఇష్టం మా బాబాయ్ అంటే. మా బాబాయ్ ఇప్పుడు ఈ పండగ కూడా రావడం మెయిన్ రీజన్ నా వల్లే. నేను రాకపోతే అస్సలు ఊరుకోనని చెప్పాను. వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊర్లో పండగ కూడా ఉంది, నా కోసం నా మాట కాదని లేక నేను ఎక్కడ బాధపడుతున్నానని వచ్చారు. అండ్ ఆ ప్రేమలో నేను ఎప్పుడు చిన్నపిల్లనే. మా అమ్మ అలాగే మా అత్తయ్య ఇద్దరు కూడా నువ్వు ఈ పట్టు చీరలో ఏం కష్టపడతావులే అని చెప్పి నాకు ఏ పని చెప్పలేదు. వాళ్ళిద్దరే అందరికీ సర్వ్ చేసుకున్న వాళ్ళు, అందరికీ భోజనాలు వడ్డించడం కానీ అన్నీ కూడా. నా వెనకాతల నా కొడుకు ఒకటి తిరుగుతూ ఉన్నాడు, అమ్మ ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అని. మన రిలేటివ్స్ అందరికీ కూడా మేమైతే పై రూమ్లోనే భోజనాలు పెట్టుకున్నాము, చాలా కంఫర్టబుల్గా ఉంటుందని అండ్ ఇరుకుగా అనిపించదని మెయిన్లీ. ఇంత రెడీ అయిన తర్వాత ఒక్కసారి కూడా పండుగలోకి వెళ్ళకపోతే బాగుండదని చెప్పి మా హస్బెండ్ ఫోర్స్ చేస్తే అప్పటికే నాకు ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. బట్ ఆయన ఫోర్స్ చేశారని బయటకు అలా వెళ్ళాము, ఒక టెన్ మినిట్స్ అలా చూసి వచ్చేద్దామని. పండగ అయితే చాలా బాగా జరిగింది. ప్రతి ఇంట్లోనే అందరూ చుట్టాలతో కలకలలాడుతుంటే అది చూడడానికే మనకి అంత చాలా నిండుగా ఉంటుంది.
ఆ ఊర్లో మిగతా మిగతా వాళ్ళందరూ సీతారాం తల్లి గుడికి వెళ్ళారు. నీకు కావాలి వేయిస్తా. బాహుబలి
ఒకటి రెండు స్టేజ్ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఇంకా నా వల్ల అవ్వట్లేదు, నిద్ర ఊగిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. అండ్ మా ఊరికి మధ్యలో సెంటర్ పాయింట్లో మొన్న మాకు జరిగిన పండగ రోజు తల్లిని తీసుకెళ్ళినప్పుడు వీడియోలు బాగా వేశారనమాట. అండ్ అది కూడా డ్రోన్ కెమెరా ఇవన్నీ పెట్టి షూట్ చేస్తారు. ఆ వీడియో అంతా కూడా ఇవాళ పండగలో అందరూ చూడాలని చెప్పి వేశారు. మన ఇంట్లోకి వచ్చే చుట్టాలకి మన పండగ ఎలా జరిగిందో అని చూపించడానికి మెయిన్ వీడియో అనమాట. దానికోసం వీడియో అంతా క్రియేట్ చేసి అలా వేశారు. అండ్ చాలా చాలా బాగుంది వీడియో అయితే. నేనైతే అరగంట సేపు చూస్తూ ఉండిపోయాను. ఇవన్నీ కూడా ప్యూర్ విలేజ్ థింగ్స్ అనమాట. మనకి సిటీస్లో ఇలాంటి పండగలు ఇలాంటి చేయడాలు అవన్నీ కనిపించవు ఎక్కువగా. మనకి పల్లెటూరులోనే అచ్చ తెలుగులో అన్నీ కనిపిస్తాయి. నేనైతే చాలా హ్యాపీ. ఈ వీడియోలో నన్ను ఎంత వెతికి పెట్టుకుందామన్నా పట్టుకోలేము, ఎందుకంటే వాళ్ళు నేను వెళ్ళలేదు. అంటే వెళ్ళానంటే కాసేపటి వరకు వెళ్ళాను. అండ్ నెక్స్ట్ జరిగే ప్రోగ్రామ్కి అయితే వెళ్ళలేకపోయాను. చాలా ఎండ ఉండడం వల్ల పిల్లలు అలాగే నా దగ్గర ఉన్నారు, అలాగే మా వదిన వాళ్ళ కొడుకు కూడా ఉండడం వల్ల మేము అందరం ఇంట్లోనే ఉండిపోయాము. అయిపోయిందండి, మేమైతే మా పండగలోకి వెళ్ళి వచ్చేసాము. అండ్ ఫుల్ హెవీగా హెడ్ఏక్ కూడా వస్తుంది. ఇంకా నా వల్ల కంట్రోల్ కావట్లేదు నిద్ర ఆపుకోవడం. చాలా సరదాగా అండ్ హ్యాపీగా అలా మా చుట్టాలతో అయితే చాలా టైం స్పెండ్ చేసాము. అండ్ చాలు మాకు అదొక్కటి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thank you and bye bye.